ఫైనల్గా రెడీ అయిపోయింది. Hi hi, welcome to my channel. ఈరోజు మా రాజుగారు మార్కెట్కి వెళ్ళారండి. మార్కెట్కి వెళ్ళి ఆయనకి ఈ చేప డిఫరెంట్గా అనిపించిందంట, నచ్చిందంట. కర్రీ వండొద్దు, దీన్ని ఫ్రై చేయి, చాలా టేస్టీగా ఉండాలన్నారు. చూడండి ఇది ఎలా ఉందో, ఒక పాములానే ఉంది. కొంతసేపు ఆడుకున్నాము, తర్వాత ఇక దీన్ని ఫ్రై చేయడానికి రెడీ చేసామన్నమాట. చూడండి కాట్లు పెట్టేసి చక్కగా మసాలా అంత లోపలికి వెళ్ళేలాగా ఏదో చేసేస్తున్నా. దీన్ని కంప్లీట్ వీడియో మీరు చూడండి, ఎలా వచ్చిందో తెలుస్తుంది. నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట ఈ ఫిష్ తోటి కంప్లీట్ ఫిష్ ఫ్రై ఎలా వస్తుందో చూద్దాము. చూడండి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. మంచిగా ఉప్పు, కారం, ఆయిల్, మస్ ధనియాల పౌడర్ అంతా. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఎందుకంటే దీని స్కిన్ చాలా డెలికేట్గా ఉంది కదా, దీని మీద పొలుసు లాంటివి ఏం లేవు. ఇలా ఉన్నప్పుడు మనకి ఏమవుతుందంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగా చిట్లిపోతుంది ఆయిల్లో వేయంగానే. అందుకనే నేను సింపుల్గా చేస్తున్నాను. చూద్దాం ఎట్లా వచ్చిద్దో. ఓకే, కంటిన్యూగా వీడియో చూడండి, తెలుస్తుంది. మంచిగా మసాలా ఇది ఇది అంతా పట్టించేసి ఈ మిక్సర్ మొత్తం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేద్దాం ఒక half an hour or one hour. ఎందుకంటే మనం వెంటనే ఫ్రై చేస్తే ఆయిల్లోకి వెళ్ళిపోతుంది కారం అంతని, అప్పుడు ఫిష్ టేస్ట్ అనిపించదు. అందుకనేసి చూడండి ఎంతో ఇష్టంగా తెచ్చారు. నాకైతే భయం అనిపించింది, ఇట్లాంటివి నాకు రావు అని అంటే నీ చేత్తో చేస్తే చాలా బాగుంటుంది అని అన్నారు. పొగిడాక ఏం చేస్తాం, ఇంకా చేయాల్సిందే కదా. అంటే మనం వచ్చినా రాకపోయినా ఇంటికి తీసుకొచ్చాక పారేయలేం కదా. ఆయన చాలా ఇష్టంగా తెచ్చారు. ఇందులో ముళ్ళులు అనేవి ఉండవంట, ఏమో చాలా తక్కువ ఉంటాయంట, టేస్టీగా ఉంటుందంట, అందుకనే తీసుకున్నాను, చేయు అన్నారు. చూద్దాం ఎలా ఉంటుందో. దీన్ని ఫ్రై చేయడానికి మంచిగా రెడీ చేశాను, కానీ వెంటనే ఫ్రై చేయకుండా కొంతసేపు ఫ్రిడ్జ్లో పెడదాం, ఓకేనా? మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి తీసాక వీడియో కంటిన్యూ చేద్దాం. బాయ్. గ్యాస్ ఆన్ చేసుకొని కొంచెం ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసాను కదా, కొంచెం ఆయిల్ వేగింది అంటే కరివేపాకు వేసుకుని చక్కగా ఈ కరివేపాకు అనేది మనం పెట్టేసుకుంటే ఫిష్ అనేది మన కింద అతుక్కోపోకుండా చాలా బాగా వస్తుంది. అలాగే ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకనే నేను కరివేపాకు వేసేస్తున్నాను ముందే.
తర్వాత మనం చక్కగా కలిపి పెట్టుకున్నాం కదా, మంచిగా ఉప్పు కారము అన్నీ కలిపి పెట్టుకున్నాం. ఈ ఫిష్ని వేసేద్దాలి. చూడండి ఎలా పెట్టాను. ఇప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టేసి చక్కగా క్యాప్ పెట్టేసి వదిలేయాలి. ఎందుకంటే సిమ్లో చక్కగా లోపల వరకు కుక్ అవుతుంది. హై ఫ్లేమ్ పెట్టేసాం అనుకోండి, ఏమవుతుందంటే లోపల కుక్ అవ్వదు, పైన పైన మాత్రమే కుక్ అవుతుంది. ఎందుకంటే ఇది లోపల వరకు కుక్ అవ్వాలి. ఫిష్ చూస్తున్నారు కదా ఇంతలా ఉంది కాబట్టి కొంచెం నెమ్మదిగా మంచిగా టేస్ట్ వచ్చే విధంగా కుక్ చేసుకుందాం. ఓకేనా? కంటిన్యూగా వీడియో చూస్తూ ఉండండి. ఇది ఏ విధంగా వస్తుందో ఫైనల్గా మనం చూడొచ్చు. ఓకేగా? మీకు విషయం చెప్పనా? మనకు చిన్నపిల్లలు ఇప్పుడు మనం చిన్నప్పుడు చక్కగా బయటకు వెళ్ళి ఆడుకునే వాళ్ళం. మరి ఇప్పుడు పిల్లలకి బయటకు వెళ్ళి ఆడుకోవడానికి అస్సలు లేదు కదా. అలాంటి టైంలో ఎప్పుడో ఒకసారి మనం ఎవరింటికి వెళ్ళినప్పుడు అక్కడ మట్టి అట్లా ఇసుక ఉన్నప్పుడు ఆడుకుంటూ ఉంటారు. ఆడుకుంటే ఇట్లా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అనేసి మనని వాళ్ళు ఏదో అంటారని ముందే మనం వాళ్ళని రిస్ట్రిక్ట్ చేసేస్తాం, ఆడకు వద్దు మట్టి అంటుకుంటుంది అనేసి. కానీ మన చిన్నప్పుడు అదంతా చాలా హ్యాపీగా అనిపించినప్పుడు వీళ్ళు చేస్తే ఎందుకు తప్పు అనిపిస్తుంది మనకి? అలా మనం రిస్ట్రిక్ట్ చేయకుండా హ్యాపీగా వాళ్ళు ఆడుకున్న తర్వాత చేతులు మంచిగా వాష్ చేసేసి వీలైతే స్నానం చేపించేసాం అనుకో, ఎంత బాగుంటుంది. వాళ్ళు ఆడుకున్న ఫీలింగ్ వస్తుంది, హ్యాపీగా వాళ్ళు ఫీల్ అయ్యారని మనం పేరెంట్స్ లాగా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చక్కగా బ్యాక్టీరియా అవేమీ ఉన్నా కూడా స్నానం చేపించేసాం కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మన లైఫ్లో ఇచ్చిన ఆనందాలు వాళ్ళ లైఫ్లో లేకుండా చేయడం తప్పు కదండి. అవునా? మీకు కరెక్ట్ అనిపిస్తే ఓకే, ఇది రియల్లీ నిజమే అనేసి నాకు కమెంట్ చేయండి. ఓకేనా? చాలామంది ఈ మిస్టేక్ చేస్తున్నారు, నేను చూస్తున్నా. నా బాబు కూడా చిన్నాడే కదా, వాడిని నేను ఆడుకొని ఇస్తాను, తప్పేం కాదు. కొంచెం మట్టిలో ఆడుకుంటే ఏదో కొంచెం బ్యాక్టీరియా అంటుకుంటుంది అనే ఫీలింగ్ అంతే. మనం అన్నిటికీ దూరం పెట్టేస్తే ఒక మూవీలో ఉంటుంది కదా, ఒకసారి హీరో కింద పడంగానే మొత్తం బ్యాక్టీరియాలన్నీ వచ్చేసి బాడీ అంతా ఇన్ఫెక్ట్ అవుతుంది. అలా అన్నమాట. మనం మరీ అవాయిడ్ చేయకూడదు. మన ఇండియన్స్ కొంచెం బ్యాక్టీరియా తోటి ఫైట్ చేస్తూనే ఉంటుంది స్కిన్ బాడీ అది అది అలవాటే అనమాట. న్యాచురల్గా మన బాడీలో జరిగేదే. దీన్ని మనం అవాయిడ్ చేసుకొని మనం న్యాచురల్గా ఫైట్ చేసే ఈ సిస్టమ్ని మనమే సోమరిపోతులాగా తయారు చేయకూడదు. అవునా కాదా? మీరేమంటారు?
నాకు కొంచెం తెలిసినంత మట్టుకు చెప్తున్నానండి, రాంగ్గా తీసుకోకండి. మీకు ఏమన్నా అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. చూసారా, మెల్లగా వేగుతుంది. కానీ ఇప్పుడు కదిపామనుకో కింద అతుకుపోతుంది కాబట్టి అస్సలు కదపొద్దు. జాగ్రత్తగా మళ్ళీ మనం క్యాప్ పెట్టేసేద్దాం. ఈ ఫిష్ అంతా మనకి బేస్కి అతుక్కునేలాగా పెట్టుకోవాలి. మళ్ళీ క్యాప్ పెట్టేశాను. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. చూడండి, కొంచెం ఫ్రై అయినట్టుంది. ఇప్పుడు మనం మెల్లగా కదుపుదాం. ఓకే, బ్రేక్ అవ్వకుండా వస్తే కనుకనే తీయాలి. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు మెల్లగా దీన్ని ఇంకో సైడ్కి తిప్పేద్దాం. వన్ సైడ్ కుక్ అయిందండి మంచిగా. మళ్ళీ మనం ఇంతే సిమ్లో స్లోగా కుక్ చేసుకుంటే కంప్లీట్గా నీట్గా కుక్ అయిపోతుంది. ఓకేనా? ఇలాంటి ఫిషెస్ అవన్నీ నేను ఎప్పుడు వండలేదు, తినలేదు. కానీ ఇంకా మా రాజుగారు చూశారు కదా, ఆయనకు నచ్చింది అంటే ఒకసారి తిందాం, ట్రై చేద్దాం, నువ్వు చెయ్యు అని అని అడుగుతారు. అడిగినప్పుడు ఏం చేస్తాం, మనకి నచ్చినవి చేయాలి కదా, అందుకని అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఓకే, ఇంకా మీకు ఎలాంటి ఫిషెస్ అట్లా ఏమన్నా డిఫరెంట్గా తింటుంటారా? మేమైతే ఈ మధ్యనే స్టార్ట్ చేసామండి ఎక్కువ. ఇంకా సీ ఫుడ్ కూడా ఎక్కువ తింటున్నాము. చికెన్ అవి తినొద్దు, బర్డ్ ఫ్లూ వచ్చింది అని అంటున్నారు కాబట్టి ఇట్లా ఫిష్ ఫుడ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నాము. ఓకే, ఇది కూడా చాలా హెల్త్కి మంచిది కదా, బెనిఫిట్స్ ఉంటాయి అనేసి బాబుకు కూడా అలవాటు చేసాము. మేము కూడా కొంచెం ఎక్కువ తింటున్నాము. కానీ అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు అనమాట, చికెన్ అంత టేస్ట్ అనిపించదు అని నా ఫీలింగ్ అయితే. కానీ ఏం చేస్తాం, తినాలి. చూడండి, మెల్లగా స్లోగా కుక్ అవుతూ ఉంటుంది. అలా అని మనం నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే కింద మాడిపోతుందండి, అంటుకుపోతుంటుంది. కాబట్టి మనం అప్పుడప్పుడు ఓపెన్ చేసి చూసుకుంటూ ఉండాలి. ఫిష్ ఫ్రై అంటే తినడానికి చాలా బాగుంటుంది, కానీ చేయడం కొంచెం డెలికేట్గా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మనం చేయాల్సి ఉంటుంది.
చూద్దాం ఎలా ఉందో. సెకండ్ సైడ్ కూడా కుక్ అయిపోయింది. చూస్తున్నారు కదా, కింద ఏమన్నా అంటుకుందా అనేసి ఇలా స్మూత్గా జరిపి చూసుకోవాలి. దీన్ని సైడ్ కూడా మెల్లగా టర్న్ చేసేద్దాం. చూడండి, ఎక్కడ విరగకుండా కొంచెం బాగానే వచ్చింది. ఇంకొంతసేపు కుక్ చేసేస్తే ఫైనల్గా రెడీ అయిపోతుంది. ఓకే, అల్టిమేట్గా నేను ఏం చెప్తున్నాను అంటే, మనం నేచర్కి కనెక్ట్ అయ్యి హ్యాపీగా ఎలా పెరిగామో, మనకు కూడా మంచి మంచి మెమొరీస్ ఎలా ఉన్నాయో చిన్నప్పటి నుంచి మన పిల్లలకు కూడా అలాంటి నేచర్తో కనెక్ట్ అయ్యే లైఫ్ ఇవ్వడానికి ట్రై చేయండి. అంతేగాని మట్టి ముట్టుకోకూడదు, ఇసుక ఆడకూడదు, మొక్కల దగ్గరికి వెళ్ళకూడదు, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఓకేనా? నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే నన్ను ఫాలో చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? చూద్దాం ఫైనల్గా ఫిష్ ఎట్లా తయారైద్దో. వెయిట్ అండ్ ఆగు ఆగు, ఇప్పుడు చెప్పు.
I namaste. I namaste.
Hi
Ego take
చెప్పు ఇప్పుడు పెట్టు, అక్కడ పెట్టు. hi, నమస్తే.
నమస్తే. ఈరోజు
ఈరోజు
టేస్టీ
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టరా, ఇక్కడ పెడితే కనిపించింది. ఇక్కడ ఉంది కెమెరా. ఇంకో
I నమస్తే
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇప్పుడు
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
రోజు టేస్టీ ముక్కలను,
టేస్టీ ముక్కలు కూర.
ఇది
చెప్పు.
I నమస్తే వెంకట ఈరోజు tasty one two twenty legs twenty one sex sex Hindu.
ఆయన చూద్దాం ఎలా ఉందో. ఏ ఫైనల్గా రెడీ అయిపోయింది. వావ్, బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఫిష్ ఫ్రై. ఓకే, సక్సెస్ఫుల్గా దీన్ని ఫినిష్ చేశాను అనమాట ఈ ఫిష్ ఫ్రై. కంప్లీట్గా నా వీడియో చూసినందుకు thank you so much అండి. నా వీడియోస్ కనుక మీరు ఫాలో చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.